క్రైస్త లాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనల నుండి ఎడారిల సెలయేర్లు అను గ్రంథము నుండి అను దినములు చెరలో ఉంచబడినట్టు గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచ్చినము గతించిన కాలంలో దేవుడు ధర్మశాస్త్రమనే శిక్షకుని క్రింద మనిషిని ఉంచి దాని ద్వారా విశ్వాసానికి దారి సిద్ధపరిచాడు ఎందుకంటే ధర్మశాస్త్రం మూలంగా మనిషి దేవుని న్యాయ విధిని తెలుసుకుంటాడు దాని మూలంగా తన నిస్సాయితను గ్రహిస్తాడు ఆ తర్వాతే దేవుడు చూపిన విశ్వాస మార్గాన్ని సంతోషంగా అనుసరించగలడు ఇప్పటికీ మనలను విశ్వాసంలో బంధిస్తూ ఉంటాడు మన మనస్తత్వాలు పరిస్థితులు పరీక్షలు నిరాశలు ఇవన్నీ మనలను నలుమూల నుండి కట్టివేసి విడిపించుకోవడానికి ఏకైక మార్గమైన విశ్వాస మార్గం వైపుకు మనం మళ్ళీలా చేస్తాయి మోసం మొదట్లో తన స్వశక్తి చేత అధికారాన్ని హింసని ప్రయోగించి తను ప్రజలను విమోచించాలని చూశాడు దేవుడు అతన్ని నలభై సంవత్సరాలు అరణ్య ప్రదేశంలో బంధించి ఉంచాడు అప్పుడే మూసే దైవ కార్యాలు చేయడానికి సమర్థుడయ్యాడు పశుతాత్మ శీలలను ఐరోపాలో సువార్త చెప్పమని ఆదేశించాడు వాళ్ళు ఫిలిపీకి చేరుకున్నారు కొరడా దెబ్బలు తిన్నారు చెరసాలు పాలయ్యారు బొండకొయ్యలో బందీలయ్యారు కారు చీకటిలో ఆయనకు గీతాలు పాడారు దేవుడు వారిని విడిపించాడు యోహానును పద్మాసు ద్వీపానికి ప్రవాసం పంపించేశారు విశ్వాసంతో అతడు బందీ అయ్యాడు అలాంటి బంధకాలు లేకుంటే అతడు దేవుని మహిమాన్వితమైన దర్శనాలను చూసేవాడు కాదేమో నీకు ఏదైనా పెద్ద ముప్పు వాటిల్లిందా ఏదైనా గొప్ప నిరాశ కానీ నష్టం కాని చెప్పలేనంత దిగులు కానీ సంభవించిందా కష్టకాలంలో ఉన్నావా ధైర్యం తెచ్చుకో విశ్వాసంలో నువ్వు చెరలో ఉన్నావు నీ కష్టాన్ని సరైన దృష్టితో చూడు దాన్ని దేవునికి అప్పగించు అన్ని విషయాలు సమకూడి జరిగేలా చేసే దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించు ఎన్నో దీవెనలు పొందుతావు సాధారణ పరిస్థితిలో కనిపించని దీవెనలు సహాయము దేవుని నడిపింపు నీకు కనిపిస్తాయి నీ చెర మూలంగా నువ్వే కాక నీ చుట్టూ ఉన్న చాలా మంది గొప్ప వెలుగును దీవెనను పొందుతారు ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండరిగాక